ఇంతకుముందు కూడా నేను చెప్తూ వచ్చాను, దేవుడు ఈ లోకంలో ముందుగా కుటుంబాన్ని కడతా వచ్చాడు. కాబట్టి కుటుంబం పాడైతే వాడి యొక్క చిత్తం ఏంటిదంటే కుటుంబం పాడు కావాలి. కాబట్టి కుటుంబం పాడైపోతే వాని యొక్క ప్రణాళిక నెరవేర్చబడుతుంది. మనల్ని దేవుని నుండి దూరం చేయాలని, సర్వశక్తుని యొక్క సన్నిధిలో నీవు నేను ఉండకూడదని వాడి యొక్క కోరిక. కాబట్టి దినదిన జీవితంలో కూడా దేవునికి వాడు మనల్ని దూరం చేస్తా వస్తాడు. అంత మాత్రమే కాదు, మనం ఆత్మీయంగా ఎదగకుండగా వాడి యొక్క టాక్టిక్స్, వాడు అంటే రకరకాల యుక్తులు వాడు పన్నుతా వస్తాడు. కాబట్టి వాని పన్నాగంలో నీవు నేను పడకుండా ఉండాలంటే మనం దేవుణ్ణి ప్రేమించి ఆయన వాక్యాన్ని ప్రేమించినప్పుడు ప్రభువుకు మనం సమీపంగా వచ్చి మన ఆత్మీయ జీవితాలు దేవునికి అంగీకారంగా ఉండడమే కాదు కానీ ఫలభరితంగా మనం ఉండి ప్రభువుని సంతోషపరచు వారంగా ఉంటాం.